అందరికీ నమస్కారం. పద్య సంపద శీర్షిక ద్వారా మనకు ప్రాచీన కావ్యాల నుండి పద్యరత్నాలను అందిస్తున్నారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారు ఈరోజు ఒక పద్యరత్నాన్ని అందించడానికి మీ ముందుకు వచ్చారు. వారికి స్వాగతం.
ఉదంకోపాఖ్యానం అనేది ఒక ప్రసిద్ధమైన కథాఘట్టం. ఉదంకుడు పైల మహర్షికి శిష్యుడు. ఆయన గురుపత్ని కోసం, అంటే పైలుని భార్య గురుపత్ని కోసం కుండలాలు తెప్పించడానికి ఆయన ఈ ఉదంకుడిని పంపించాడు. ఎక్కడికి వెళ్ళాడు ఈయన? రాజు అయినటువంటి పౌష్యుడు. అక్కడికి వెళ్ళి గురువు గారి కార్యం మీద వచ్చాను, ఆయన కుండలాలు ఇప్పించుకురమ్మన్నారు అని. ఆ సమయంలో ఆ పౌష్యుని భార్య ఆ కుండలాలను ధరించున్నది. ఆయన ఏమన్నాడంటే, ఆమె పెట్టుకున్నట్టుందా, పోయి అడిగి తీసుకెళ్ళు అని ఇక్కడ నుంచి ఉదంకుడిని ఆయన భార్య దగ్గరికి పంపించాడు. అక్కడ ఆయనకి ఆ పౌష రాజు యొక్క భార్య కనిపించలేదు. కనిపించకపోయేటప్పటికి ఆయన వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి, అయ్యా ఆమె కనిపించలేదు అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఆయన పవిత్రులైనటువంటి శుచి అయినటువంటి వాళ్ళకి మాత్రమే ఆమె కనిపిస్తుంది, నువ్వేదో అశుచిగా ఉండుంటావు అని చెప్పేసి అన్న తర్వాత ఆయన మళ్ళీ అంతకుముందు ఏదో గోమయం భక్షించడం ఇలాంటివి ఏవో జరిగింది. దాని చేత ఆయన మళ్ళీ శుచిగా స్నానం చేసి మళ్ళీ ఆయన తీర్థాధికారులు సేవించుకుని ఏమన్నారు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళాడు. అప్పుడు కనిపించింది. ఏమిటంటే, ఇట్లా మా గురువు గారి పని మీద వచ్చాను, కుండలాలు కావాలన్నారంటే ఆమె తీసి ఇస్తుంది. ఇచ్చి ఏం చెబుతుందంటే, వీటిని భద్రంగా తీసుకెళ్ళు, వీటి కోసం తక్షకుడు కాపలా కాసుకుంటున్నాడు తీసుకెళ్ళడానికి, ఎప్పుడు దొరికితే అప్పుడు అపహరిద్దామని అని చెప్పి పంపిస్తుంది. ఇదిగో ఈ ఘట్టంలో ఆయన ఏం చేస్తారంటే, పౌష్యుడు భోజనం చేసి వెళ్ళమంటాడు ఈ ఉదంకుడు. భోజనానికి కూర్చున్నాడు. అందులో వెంట్రుక కనిపించింది. కేశపాశ జుష్టమైనటువంటి భోజనాన్ని తినకూడదు అనేది శాస్త్రం. అందుచేత ఆయన కోపం వచ్చింది. ఇలాగైనా పెట్టేది ఇందులో ఏంటో కోపం వచ్చి ఏం చేశాడు? ఊరుకున్నాడా? ఆయన శపించాడు పౌష్యుడు. పౌష్యుడు కూడా కోపం వచ్చి ఆయన ప్రతిశాపం ఇచ్చాడు. ఈయనేమో ఆయన్ని, ఉదంకుడేమో పౌష్యుని గుడ్డివాడిని కమ్మన్నాడు, పౌష్యుడేమో ఈ ఉదంకుడికి సంతానం లేకుండా పోవుగా కానీ చెప్పించాడు. ఇలా శాపము ప్రతిశాపము రెండు జరిగాయి. ఆ సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి పద్ధతి. సరే, ఆ తర్వాత శాపాలు దాని సంగతి మళ్ళీ చూద్దాను. ప్రస్తుతానికి ఇక్కడ ఆ పద్యాన్ని ఒకసారి ఉదంకోపాఖ్యానాన్ని ఘట్టంలో ఈ చిన్న ఓ పద్యం. నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణాఖండల శస్త్రతుల్యము జగన్నుత విపులయందు నిక్కము ఈ రెండును రాజులందు విపరీతముగావున విప్రులోపు గోపండది శాంతుడయ్యు నరపాలుడు శాపము భ్రమరింపగన్. ఇక్కడ శాపోపహరణాన్ని అడిగాడు ఆయన. శాపాన్ని, అయ్యా నేను ఈ అనపత్య దోషాన్ని నేను భరించలేను, కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకోమని ఉదంకుడు పౌషుడిని అడిగితే పౌషుడు చెప్పిన పద్యం ఇది. ఏమన్నాడంటే, నేను శాపాన్ని ఉపసంహరించుకోలేను, అది నాకు చేత కాదు అన్నాడు. ఉపసంహారం తెలియకుండా శాపం ఇచ్చాడు, ఆయనకి అది చేత కాదు. సరే, ఈయన అడిగితే పాపం అది మనసులో పెట్టుకోకుండా ఉదంకుడు రాజుగారికి ఇచ్చినటువంటి అంధత్వం ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకున్నాడు. రాజుగారు మాత్రం ఆయన పెట్టిన శాపాన్ని ఉపసంహరించుకోలేకపోయాడు. దానికి కారణం ఇదిగో ఈ పద్యంలో చెప్పాడు. నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణాఖండల శస్త్రతుల్యము జగన్నుత విప్రులయందు నిక్కము ఈ రెండును. పైన రెండు లక్షణాలు చెప్పాడు. ఏమిటది? మొదటిది నిండు మనంబు నవ్య నవనీత సమానము. మనసు చక్కగా వెన్నపూసలాగా చక్కగా ఉంటుందట, మెత్తగా ఉంటుంది. నిండు మనము నవ్య నవనీత సమానము. నవనీతం అంటే వెన్న, అప్పుడే చిలికినటువంటి నవ్య నవనీత సమానం, అప్పుడే చిలికినటువంటి వెన్నలాగా చక్కగా మనసు మెత్తగా ఉంటుంది. ఇది మొదటి గుణం. రెండవది దారుణాఖండల శస్త్రతుల్యము పల్కు. మాట దారుణాఖండల, శస్త్రతుల్యం, ఒక ఆయుధంలాగా, ఆయుధంతో సమానం, ఒక పదునైన ఆయుధంతో సమానం, దారుణమైన ఆయుధంతో సమానం పలుకు మాట. ఈ రెండు లక్షణాలు. మొదటిదేమో మనసు చెప్పాడు, రెండోదేమో మాట చెప్పాడు. మనసేమో మెత్తగా ఉంటుంది అన్నాడు, మాట ఏమో కరుగ్గా ఆయుధంలాగా కొట్టినట్టే ఉంటుంది. ఈ రెండు లక్షణాలు విప్రులయందు నిక్కము. ఈ రెండును, ఈ రెండు విప్రులయందు బ్రాహ్మణులయందు నిక్కము నిజం. రెండు లక్షణాలు బ్రాహ్మణుల యందు ఉన్నాయి నిజం. రాజులందు విపరీతముగా ఉన్న రాజుల యందు ఏమవుతుంది? వ్యత్యస్తం అవుతుందట, అటు తిట్టు ఇటు తట్టు. అంటే మాట ఏమో కఠినంగా ఉండదు, మెత్తగా ఉంటుంది. మనసు ఏమో కఠినంగా ఉంటుంది. బ్రాహ్మణుల యందేమో మనసు మెత్తగా ఉంటుంది, మాట కఠినంగా ఉంటుంది. ఇక్కడేమైంది? వ్యత్యస్తమైంది. విప్రుల యందు నిక్కము ఈ రెండును, రాజులందు విపరీతముగా ఉన్న విప్రుడు ఓపును. అందువల్ల ఏమవుతుందంటే ఈ రెండింటి కూడా సహించగలుగుతాడు బ్రాహ్మణుడని. ఓపడు అతిశాంతుడయ్యు నరపాలు. రాజు శాంతుడై కూడా ఓపడట, సహించడు. ఈ కారణంగా శాపము క్రమరింపలేను అని చెప్పాడు. నరపాలుడు శాపము క్రమరింపగను. విప్రుడు ఓపును, ఓపండు అతిశాంతుడయ్యు నరపాలు శాపము క్రమరింపగను. ఈ కారణంగా శాపాన్ని నేను ఉపసంహరించుకోలేను, అలా చేత కాదు. క్రమరించడం అంటే శాపము క్రమరించడం అంటే ఉపసంహరించుకోవడం. ఉపసంహరించుకోవడం ఆయనకి చేత కాదు. దానికి ఒక కారణం చెప్పాడు అన్నమాట. ఈ నిండు మనము నవ్యనేదము పలుకు దారుణాఖండల శస్త్రతులు. ఈ రెండు లక్షణాలు బ్రాహ్మణులందు నిజంగా ఉంటాయి. వాళ్ళు సమర్థులు కాబట్టి, దాన్ని శాంతులు కాబట్టి వాళ్ళు అటు దిట్టు ఇటు దిట్టు చేయగలుగుతారు. కానీ రాజు దగ్గరకు వచ్చేసరికి అది విపరీతమైంది, వ్యత్యస్తమైంది. అందుచేత ఆయన ఇవ్వటమే తప్ప, శాపం ఇవ్వటమే తప్ప దాన్ని ఉపసంహరించుకోవడం చేత కాదు. ఇలాంటి ఒక మంచి పద్యం. మరి ఆ తర్వాత ఆయన మరి ఉదంకుడైతే ఆ శాపోపహారం చెప్పి వెళ్ళాడు ఆయన. అయ్యా నీకు అంధత్వాన్ని పోగొడుతూ ఈయనకైతే అది కలగదని, ఈయనకైతే ఈ అనపత్య దోషం అయితే ఉండేటట్టుగానే ఉంది. ఆ రకంగానే ఆయన అక్కడి నుంచి కుండలాలు తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు. మర్యాద కోసం భోజనం చేయమన్నందుకు అందులో వెంట్రుకుందని చెప్పేసి ఇంత కథ నడిచింది ఉదంకుడు వ్యవహారం. స్వస్తి.
వరకు పద్యరత్నాన్ని అందించిన శ్రీ రత్నశర్మ గారికి ధన్యవాదాలు.